హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఓడప్పాలండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ లైక్ చేసి షేర్ చేసి చేయండి. కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను దీనికోసము ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నానండి. ఒక పది పచ్చిమిర్చి, one and half tea spoon అంత రాళ్ళుప్పు మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత బియ్యం పిండిలోకి రెండు ఉల్లిపాయలు పొడుగ్గా ఇలా సన్నగా తరుక్కోవాలండి, బాగుంటాయి అన్నమాట సన్నగా తరిగితే. తర్వాత మిక్సీ పట్టిన పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి, పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ అంత జీలకర్ర, ఇది పల్లీల పౌడర్ అండి. పల్లీలు లైట్గా రోస్ట్ చేసి పొట్టు తీసేసి బరకగా పట్టుకోవాలండి. ఇది వచ్చి నేను ముప్పావు గ్లాస్ తీసుకున్నాను. ఎంత వేసుకున్నా బాగుంటాయి అన్నమాట పల్లీలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటాయండి. మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక క్యారెట్ తురుము అండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట క్యారెట్ పెడితే దీనిలో. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుందాము. సరే, పిండికి ఇవన్నీ కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మన చపాతీ ముద్దలా తడుపుకోవాలండి. గట్టిగా తడపకూడదు, మరి అలాగనే మెత్త మెత్తగా జురుగా కూడా ఉండకూడదు. చపాతీ ముద్దలా తడుపుకోవాలి కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా ఉండాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు దీన్ని నిప్పట్లో ఒత్తే మిషన్ ఉంటుంది కదండి, ప్రెస్ చేసేది, ఇది దీనిపైన కవర్ పెట్టి ఆయిల్ కొద్దిగా స్ప్రెడ్ చేసి చిన్నని ముద్ద చేసుకోవాలండి. పిండిని పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి ఇలాగా. దీంతో అయితే ఈవెన్గా పలుచగా బాగా వస్తాయండి. ఈ విధంగా ఆయిల్ కాగిందండి బాగా. కాగుతున్న ఆయిల్లోకి ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. కవర్ నుంచి తీసి మెల్లగా వేసుకోవాలి. చూడండి ఈ విధంగా. తర్వాత ఒక నిమిషం తర్వాత అటువైపు కూడా కాలనివ్వాలి. చాలా ఈజీ ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు తింటూ, టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి ఈ విధంగా చాలా కలర్ఫుల్గా మంచిగా కూడా వచ్చింది కదండి. అంతేనండి, ఇది ఈ పక్క కాలిన తర్వాత తీసేసేయడమే. ఇప్పుడు చేత్తో కూడా చేసుకోవచ్చండి. ఇది నిప్పట్లో ఒత్తే మిషన్ లేనప్పుడు ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. కవర్ పైన ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇలా చిన్న ముద్ద తీసుకొని ఇలా తట్టుకోవచ్చండి. ఇదే దాన్ని ఇంకొంచెం మందంగా చేసుకొని చపాతీలాగా చేసుకో ఒత్తుకోవచ్చు, కాల్చుకోవచ్చండి. అవి బియ్యపు రొట్టెలు చాలా బాగుంటాయి. అవి కూడా సేమ్ పిండేనండి, కాకపోతే ఇది పలుచగా ఉంటే బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా వడప్పాలకి ఇలా చేతి వేసుకొని మధ్యలో కొంచెం హోల్ పెట్టుకోవాలండి. ఇది కూడా సేమ్ అదే విధంగానే కాల్చుకోవాలి. వేసిన తర్వాత ఒక నిమిషం తర్వాత అటువైపు కూడా వేసి కాలనివ్వాలండి. చాలా బాగుంటాయండి. పిల్లలైతే చక్కగా ఎంజాయ్ చేస్తారు తింటూ. దీన్ని పెరుగుతో కానీ, పప్పుల పొడితో, కొబ్బరి పొడితో, ఏదైనా చట్నీతో దేనితోనే తినచ్చండి. చాలా చాలా టేస్ట్. ఉత్తదైనా తినచ్చండి కొంచెం కారం వేసుకుంటే. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ క్లిక్ చేయండి.
Thanks for watching.